పురుషులతో సమానంగా మహిళలు చదువుకున్నప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రత్యేకించి బాలికలకు, మహిళలకు కల్పించాల్సిన హక్కులను వారు పొందే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు.
సోమవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిట్యాల మండలం గుండ్రాంపల్లిలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బాలికలు చదువుకున్నప్పుడే సమాజంలో మార్పు వస్తుందని, అందువల్ల ఆడపిల్లలను, మహిళలను సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ప్రత్యేకించి బాలికలకు, మహిళలకు కల్పించాల్సిన హక్కులను వారు పొందే విధంగా చూడాల్సిన బాధ్యత ఉందని అన్నారు. చదువుతో పాటు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లాలో పూర్వపు కలెక్టర్, ప్రస్తుతం R&B శాఖ సెక్రటరీ దాసరి హరిచందన ట్రాన్స్జెండర్ల అభివృద్ధి కోసం స్వయం ఉపాధి కల్పించే నిమిత్తం వారికి శిక్షణా కార్యక్రమాలు ఇచ్చి వారి కాళ్లపై వారు నిలబడేలా చేసేందుకు చర్యలు తీసుకోవడం అభినందనీయమని అన్నారు. ఇందులో భాగంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఎస్పీజీ రెడ్డి తన స్వంత నిధులు సుమారు 30 నుండి 40 లక్షల రూపాయల వ్యయంతో హోటల్ నిర్మాణం చేసి ఆ హోటల్లో ట్రాన్స్జెండర్లు పనిచేసేందుకు అవకాశం కల్పించడం సంతోషమని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరికీ వారు స్వయం ఉపాధి పొంది వారి కాళ్లపై వారు నిలబడేలా అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి నల్గొండ జిల్లాలో శిక్షణ పొందిన ట్రాన్స్జెండర్స్ కు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా 2 లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ప్రకటించడమే కాకుండా వాటిని అందజేశారు. ట్రాన్స్జెండర్లకు స్వయం ఉపాధిలో భాగంగా పాఠశాల విద్యార్థుల యూనిఫామ్స్ కుట్టే బాధ్యతను సైతం అప్పజెప్తామని తెలిపారు. ట్రాన్స్జెండర్లను అందరితో సమానంగా చూడాలని, వారి హెల్త్ విషయంలో సైతం జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మహిళకు వారి హక్కుల పట్ల విస్తృత ప్రచారం కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. ట్రాన్స్జెండర్ల సంక్షేమంలో భాగంగా ఢిల్లీలో సైతం తన వంతు కృషిని చేస్తానని తెలిపారు. R&B secretary Dasari Harichandana మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో తాను కలెక్టర్గా పనిచేసిన సమయంలో అనేక మంది ట్రాన్స్జెండర్స్ భిక్షాటన చేస్తూ ఆధార్ కార్డులు, గుర్తింపు కార్డులు లేక ఇబ్బందులు పడేవారని, వారి కాళ్ల మీద వారు నిలబడేలా స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో వారికి శిక్షణ కార్యక్రమాలను ఇప్పించడం జరిగిందని తెలిపారు. వారికి మహిళా శక్తి క్యాంటీన్లు, ఇతర స్వయం ఉపాధి పనులను అప్పగిస్తే ఆర్థికంగా వారు పైకి ఎదుగుతారని, భిక్షాటన చేయాల్సిన అవసరం లేదని తెలిపారు. మహిళలు వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా వారు ఉపయోగించిన శానిటరీ నాప్కిన్లను ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా ఎలా వాడాలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో 179 మంది ట్రాన్స్జెండర్లు ఉండగా వారిలో 110 మందికి శిక్షణ ఇచ్చి స్వయం ఉపాధి చర్యలు తీసుకోవడం సంతోషమని, వారికి ఎలాంటి వడ్డీ లేకుండా బ్యాంకు లింకేజీ ద్వారా రుణాలు ఇచ్చి ప్రైవేటు, ప్రభుత్వ సెక్టార్లలో ఉపాధి కల్పించేందుకు ప్రోత్సహిస్తామని తెలిపారు.
నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం సమావేశానికి అధ్యక్షత వహించి మాట్లాడుతూ శిశు సంరక్షణ అందరి బాధ్యత అని, ప్రత్యేకించి బాలికలను సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ మహిళా శిశు సంక్షేమ జిల్లా అధికారి Sakkubai, Chityal municipal chairman Venkatreddy, SPG Reddy తదితరులు పాల్గొన్నారు.